భాగవతం శాస్త్రం కలో కీలేన భాషితం అన్నారు. ఈ ఈ ఈ జననమరణ చక్రం నుంచి బయటపడాలి అంటే భాగవత శాస్త్రాన్ని ఆశ్రయించాలి. దానివల్ల ఏమవుతుంది అంటే మనస్సు శుద్ధి అవుతుంది. మనసులోనే అసలు మన ఏవి మనుష్యానాం కారణం బంధమోక్షణం అన్నారు. బంధమైనా మోక్షమైనా ఎలా వస్తుందంటే మనసులోనే వస్తుంది. ఒకరి గురించి చెడుగా ఆలోచించడం ఇక్కడే మొదలవుతుంది. చెడు ఆలోచనలు వస్తాయి. ఒకరిని మోసం చెయ్యాలి, ఒకరిని తిట్టాలి, ఒకరితో గొడవ పడాలి, ఒకరితో ఇబ్బంది పడాలి, ఇటువంటి చెడు, ఒకరితో ద్వేషం, శత్రుత్వం, ఇవన్నీ మనసులో ప్రవేశిస్తాయి. మనసులోంచి బయటకు వస్తాయి ఆలోచన. ఆ ఆలోచన మాట ద్వారా వస్తుంది. ఆ తర్వాత క్రియ ద్వారా మనం కొడతాం, తిడతాం, చేస్తాం, అన్ని చేస్తాం. ఇటువంటి దుస్థితి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అని పూర్వము శుకయోగేంద్రుడు వారు పరీక్షిత్ మహారాజుని ఉద్ధరించారు. ఈ కథ వినిపించారు, మోక్షం పొందాడు.